GermanyTechnology ఉత్పత్తి FightPlus. ఫైట్ అనునది అన్ని రకాల నల్లి, తామర పురుగు, రసం పీల్చే నల్లిలను నివారించడానికి తయారు చేయబడ్డ GermanyTechnology ఉత్పత్తి. మిరపలో వచ్చే తామర పురుగులను, నల్ల నల్లిలను మరియు అన్ని పంటలలో వచ్చే నల్లి జాతికి చెందిన పురుగులను సమర్థవంతంగా నిర్మూలించును. మామిడిలో వచ్చే రసం పీల్చే నల్లి మరియు కీటకాలను నివారించును. వాడే విధానం: స్ప్రేయింగ్. 250 ml fight ప్లస్ని 120 నుంచి 130 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చును. మిర్చి, పత్తి, వరి, టమాటో, బొప్పాయి, మామిడి, మొక్కజొన్న, వేరుశనగ, శనగ, కందులు, పెసలు, గోధుమ, జొన్న, చెరకు, అరటి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. ShivaniOrganics private limited వారి FightPlus రైతుల పాలిట మిత్రుడు.